నమస్తే ఆంధ్రాలో బాగున్నారు. నేను మీ pikkipower channel నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆంధ్ర తెలంగాణ సంబంధించినటువంటి TET DSC JLDL prepare అవుతున్నటువంటి అభ్యర్థులకు తెలుగును బోధించడం జరుగుతుంది. ఇందులో భాగంగా చూసుకున్నట్లయితే తెలుగు సాహిత్యంలో వ్యాకరణ అంశాలు అనేది ఒక విభాగం అని చెప్పవచ్చు. ఇందులో ప్రధానమైన అంశం ఏంటంటే ఈరోజు చెప్పుకోబోతుంది ఏంటంటే లింగములు. లింగములు అంటే ప్రధానంగా ఏమి ఏమి వస్తాయి, వాటి యొక్క ప్రాధాన్యత ఏమిటి అనేది మనం ఈ క్లాస్లో చెప్పుకుంటున్నాం ఫ్రెండ్స్. అయితే అవి ఇప్పుడు మనం క్లాస్లో వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, లింగములు ఏమిటి? లింగములు. లింగములు అనగా ఇంగ్లీష్లో జెండర్ అంటారు. ఇంగ్లీష్లో జెండర్. లింగానికి మరొక పేరు వాచకం అనబడును. లింగానికి మరొక పేరు వాచకం అనబడును. ఇక్కడ చూడండి, నిర్వచనం చూడండి. స్త్రీ పురుష జాతి భేదము తెలిపే దానినే లింగము అంటారు. ఏమంటారు? స్త్రీ పురుష జాతి భేదం తెలిపే దానినే లింగము అనబడును. అట్లాగే చూసుకున్నట్లయితే లింగాన్ని ఆంగ్లంలో జెండర్ అంటారు. లింగాన్ని ఆంగ్లంలో జెండర్ అని అంటారు. లింగం అనగా లింగం అనే లింగం అనే శబ్దానికి చిహ్నం అనే గుర్తు, చిహ్నం అనే గుర్తు అని అర్థము వస్తున్నది. చిహ్నం అనే గుర్తు అని అర్థం వస్తున్నది. సంస్కృతంలో లింగం శబ్దాన్ని బట్టి ఏర్పడును. లింగం అనే శబ్దాన్ని బట్టి ఏర్పడుతుంది అనమాట. శబ్దం ఏదైతే ఉందో దాన్ని బట్టి లింగం అనేది ఏర్పడుతుంది అని సంస్కృతంలో చెప్పినారు. అట్లాగే చూసుకున్నట్లయితే తెలుగులో మూల ద్రావిడ భాషల్లో తెలుగులో మూల ద్రావిడ భాషల్లో లింగం అర్థాన్ని బట్టి ఏర్పడుతుంది. లింగం అర్థాన్ని బట్టి ఏర్పడుతుంది. ద్రావిడ భాషల్లో ఇరవై మూడు మనకు చూసుకున్నట్లయితే తెలుగు భాషాశాస్త్రం చూసుకున్నట్లయితే భద్రరాజు కృష్ణమూర్తి గారు చెప్పినటువంటి భాషాశాస్త్రం చూసినట్లయితే అనేకమైనటువంటి భాషా చరిత్రలు మనకి వచ్చి ఉన్నాయి తెలుగు సాహిత్యంలో. ఠీకే, అట్లా చూసుకున్నట్లయితే ద్రావిడ భాషలు ప్రధానంగా ఇరవై మూడు ఇరవై మూడు ద్రావిడ భాషల్లో అవి ఏమేమి అనేవి మనం కింద చూస్తూ ఉన్నాం. ఉత్తర ద్రావిడ భాషలు, ఉత్తర ద్రావిడ భాషలు, మధ్య ద్రావిడ భాషలు, దక్షిణ ద్రావిడ భాషలు. ఇవి ఉత్తర ద్రావిడ భాషలు చూసుకున్నట్లయితే మూడు, మధ్య ద్రావిడ భాషలు పన్నెండు, మధ్య ద్రావిడ భాషలు పన్నెండు, దక్షిణ ద్రావిడ భాషలు ఎనిమిది. మొత్తం చూసుకున్నట్లయితే ఇరవై మూడు ద్రావిడ భాషలు మనకు కనిపిస్తున్నది. రాజ్యాంగంలో భాషల సంఖ్య, భారత రాజ్యాంగం గుర్తించినటువంటి భాషలు మొదట పద్నాలుగు, తర్వాత పద్దెనిమిది, ఇప్పుడు ప్రస్తుతం వాడుకలో ఉన్నటువంటివి ఇరవై రెండు భాషలుగా మనకి చెబుతూ ఉంటారు. భారత రాజ్యాంగంలో ప్రస్తుతం నూట ఐదు సవరణలు జరిగినాయని చెప్పవచ్చు. నూట ఐదు కరెక్షన్లు అయితే జరిగినాయని చెప్పవచ్చు. నాలుగు వందల నలభై ఎనిమిది ఉంది ఆర్టికల్స్ అని ఆయన చెప్తారు. అట్లా చూసుకున్నట్లయితే చూసుకున్నట్లయితే మనం ఉత్తర ద్రావిడ భాషలో ఉత్తర ద్రావిడ భాషలో లింగ విభజన జరగని లింగ విభజన జరగని భాష ఏదైతే ఉందంటే బో బ్రాహుయి బ్రాహుయి అనే భాష ద్రావిడ భాషల్లో లింగ విభజన అనేది జరగదని మనకి తెలుస్తూ ఉన్నది. అట్లా చూసుకున్నట్లయితే దక్షిణ ద్రావిడ భాషల్లో దక్షిణ ద్రావిడ భాషల్లో దక్షిణ ద్రావిడ భాషల్లో లింగ విభజన జరగని భాష లింగ విభజన జరగని భాష తోదా భాష. ఏ భాష? తోదా భాష. ద్రావిడ భాషల ద్రావిడ ద్రావిడ భాషల మీద ద్రావిడ భాషల మీద పరిశోధన తులనాత్మక వ్యాకరణం చేసినారు. అంటే ఎవరంటే రాబర్ట్ బిషప్ కాల్డ్వెల్. సంస్కృతంలో లింగం మూడు రకాలుగా మూడు రకాలుగా ఉండను. అవి ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకు కనిపిస్తున్నది ఇక్కడ స్త్రీలింగం, పుంలింగం, నపుంసకలింగం. స్త్రీలింగం, పుంలింగం, నపుంసకలింగం. అట్లాగే చూసుకున్నట్లయితే ఆంగ్లంలో లింగం ఎన్ని రకములు? మూడు రకాలుగా ఆంగ్లంలో మనకి కనిపిస్తూ ఉన్నది. అవి మేల్, మేల్, ఫిమేల్, నేచురల్. అట్లాగే చూసుకున్నట్లయితే తెలుగులో లింగం ఎన్ని రకములు? తెలుగులో లింగం ఎన్ని రకములయ్యా అంటే లింగం మూడు రకములు. మహత్తులు, అహమద్వాచకాలు, మహతీ వాచకాలు. చూడండి, ఇక్కడ అందరూ సంస్కృతం ఇవి లింగములని అనుకుంటారు, కానీ ప్రధానంగా తెలుగు అనేది చాలా కష్టమైనటువంటి భాష అని మనం చెప్పుకోవచ్చు. అట్లా చూసుకున్నట్లయితే సంస్కృతంలో స్త్రీలింగం, పుంలింగం, నపుంసకలింగం అని మూడు లింగాలుగా చెప్తారు. అట్లా చూసుకున్నట్లయితే తెలుగులో అయితే మూడు లింగాలు, అవి మహత్తులు, అహమద్వాచకాలు, మహతీ వాచకాలు. మూడు అండి, అహమాత్తులు, మహద్వాచకాలు, మహతీ వాచకాలు. మహత్తులు మహత్తులు మహద్వాచకాలు అనగా ఏమంటే స్త్రీ తిర్యక్ జడ భిన్నంబులు అని విశేషణంబులు మహత్తులనంబడును అన్నారు ప్రౌఢ వ్యాకరణంలో భోజనపల్లి సీతారామాచార్యులు. స్త్రీ చాలా సింపుల్గా చాలా మంచిగా అన్నారు. స్త్రీ తిర్యక్ జడ భిన్నంబులు తిర్యక్ జడ భిన్నంబులు అనే విశేషణంబులు మహత్తులనంబడు, మహత్తులు అనంబడు. స్త్రీలు తిర్యక్కులు జడవాచకాలు మూడు భిన్నమైనవి, మూడు భిన్నమైనవి పురుషులు వారి విశేషణాలు తెలిపేవి అని ఇచ్చినాడు. చాలా సింపుల్గా ఇక్కడ ఏం చెప్పినాడంటే స్త్రీ తిర్యక్ జడ భిన్నంబులు వారి విశేషణంబులు మహత్తులనంబడు అని ప్రౌఢ వ్యాకరణ ప్రౌఢ వ్యాకర్త చెన్నేశ్వరి గారు శిష్యుడు ప్రౌఢ వ్యాకర్త బాల భోజనపల్లి సీతారామాచార్య గారు చాలా సింపుల్గా ఈ సూత్రాన్ని అయితే మనకి చెప్పడం జరిగింది.
స్త్రీలు, తిరియక్కులు, జడవాచకాలు. జడవాచకాలు మూడు కూడా భిన్నమైనవి, అంటే వేరువేరుగా సంబంధాలు ఉన్నటువంటివి. అట్లా అట్లా చూసుకున్నట్లయితే అట్లాగే పురుషులు వారి విశేషణాలు తెలిపేవి. మనకి సర్వనామం చూసుకున్నట్లయితే అందులో విశేష విశేషణములు మనకి కనిపిస్తూ ఉంటుంది. మిత్రులారా చూడండి, ఇప్పుడు ఇందులో ఉదాహరణ ఇచ్చినట్టు ఉదాహరణ అనగా గ్రాంధిక భాషలో చూసుకున్న సంస్కృత భాషలో చూసుకున్నట్లయితే ఇత్యాదులు అంటారు. రాముడు మంచివాడు, హనుమంతుడు బలవంతుడు, హనుమంతుడు హనుమంతుడు బలవంతుడు, హనుమంతుడు బలవంతుడు, హనుమంతుడు బలవంతుడు. అట్లా చూసుకున్నట్లయితే అహమత్తులు. తర్వాత అహ్మద్వాచకాలు స్త్రీ తిర్యక్ జడాలు వాని విశేషణంబులు అహమత్తులు అనంబడు, అహమత్తులు అనంబడు. ఇక్కడ కింద ఇచ్చినాడు స్త్రీ స్త్రీలు, సీత, లత, గీత, రమ, తీగ అని కూడా ఇక్కడ స్త్రీ పదాలు ఏవైతే ఉన్నాయో సీత, లత, గీత, రమ అనే పదములను స్త్రీ పదాలను మన విశేషణములుగా అహమత్తులు అనంబడు. ఈ స్త్రీలను పోల్చే పదాలు ఏవైతే ఉన్నాయో వాటిని అహమత్తులు అంటారు అని చెప్పినాడు. అట్లా చూసుకున్నట్టయితే తిరియక్కులు, తిరియక్కులు అనగా పశుపక్షాదులు, పశు పక్షాదులు, పశువులు పక్షులు, పశువులు పక్షులు. హిందీలో పశువులని జాన్వర్ అంటారు, పక్షులని చిడియా అంటారు, చిడియా పక్షులు అంటారు. ఠీకే. తర్వాత పశువులు ఆవు, బర్రె, దూడ, ఎద్దు. ఉదాహరణ ఏమిటి? ఆవు, బర్రె, దూడ, ఎద్దు. పక్షులు ఏమి? రామచిలుక, పాలపిట్ట, నెమలి. జడవాచకాలు కదలిక చలనం లేనివి జడవాచకాలు అని చెప్తారు. జడవాచకాలు అనగా కదలిక చలనం లేనిది జడవాచకాలు. కుర్చీ, బల్ల, గోడ, మెడ, చెట్టు, గట్టు ఉదాహరణలుగా చెప్తారు. చెట్టు, గట్టు ఉదాహరణలుగా చెప్తారు. అట్లా చూసుకున్నట్లయితే పైన వాటిని పైన వాటిని మహత్తులు, అహ్మద్వాచకాలు, మహత్తులు, అహ్మద్వాచకాలు, మహతీవాచకాలు అనబడును. పై మూడింటిని మహత్తులు, అహ్మద్వాచకాలు, మహతీవాచకాలు అని పిలువబడుతున్నారు. మహతీవాచకాలు కేవలం స్త్రీలను మాత్రమే బోధించేవి మహతి వాచకాలుగా అనబడును. అట్లా చూసుకున్నట్లయితే ఉదాహరణ ఇక్కడ మనకి కింద ఇచ్చున్నాడు. కాడు, గాడు, వాడు, ఈడు ఇవి తద్దిత ప్రత్యయాలు, తద్దిత ప్రత్యయాలు పుంలింగాలు.
తద్ధిత ప్రత్యయాలు పుంలింగాలుగా చెప్పబడతాయి. ఉదాహరణ చెలికాడు, పులికాడు, ఆటగాడు, బోయవాడు, బోయగాడు అనే పదాలు మొదలగునవి మన పదాలు కనిపిస్తూ ఉంటాయి, మొదలగునవి కనిపిస్తూ ఉంటాయి. ఆలు, ఆలు, ఆ, ఆడి, తా, దా, లు మొదలగునవి తద్దిత ప్రత్యయాలు స్త్రీలింగాలను తెలుపును. స్త్రీలింగాలు ఇక్కడ పదములు ఇచ్చినాడు. ఏమి ఇచ్చినాడు అంటే ఆలు, ఆలు, ఆడి, తా, ది, లు మొదలగునవి మొదలగునవి తద్దిత ప్రత్యయాలు స్త్రీలింగాలను తెలుపును అన్నాడు. ఇక్కడ కింద ఉదాహరణలు ఇచ్చినాడు. ఏమి ఇచ్చినాడంటే మరదలు, వగలాడి, బోయిత, ఆడది, ఎరుకత మొదలైన పదాలు ఇచ్చినాడు. మరదలు, గుణవంతరాలు, బాలింతరాలు, వగలాడి, బోయత, ఆడది, ఎరుకత మొదలైన పదాలు ఇవి స్త్రీలింగాలను తెలుపును. అట్లా చూసుకున్నట్లయితే అయ్యా, అమ్మ, అప్ప ఉభయలింగాలను తెలుపును. ఏం తెలుపును? అయ్యా, అమ్మ, అప్ప ఉభయలింగాలను తెలుపును అని చెప్పవచ్చు. పుంలింగం స్త్రీలింగం మామయ్య, అత్తయ్య, స్త్రీలింగంలో అత్తయ్య, సిద్ధప్ప, కట్టప్ప, భారతప్ప, పోతు, బోతు ఉభయలింగములు. ఇక్కడ చూడండి ఉదాహరణ ఇచ్చినాడు. జాలరి, కమ్మరి, తిరుగుబోతు, తిండిబోతు ఉభయలింగములకు ఏం చెప్పినాడంటే అరిపోతు పదములకు ఉభయలింగాల పదాలు కింద ఇచ్చినాడు. జాలరి, కమ్మరి, కుమ్మరి, తిరుగుబోతు, తిండిబోతు మొదలగునవి ఇచ్చినాడు. స్త్రీ సమాలు అనగా ప్రథమ విభక్తి ప్రథమ విభక్తి ఏకవచన ప్రత్యయాలు లోపించిన వాటిని స్త్రీ సమాలు అంటారు. ఏమన్నాడు? ప్రథమ విభక్తి మీద ఏకవచన ప్రత్యయాలు లోపించటం, కనిపించకపోవటం వాటిని స్త్రీ సమాలు అని అంటారు. ప్రథమ విభక్తి ఏకవచన ప్రత్యయాలు డూమువులు ఏ పదాన్ని చేరడాన్ని యోగ్యత అనబడును. మనకి అయ్యా, అన్న, గోడ, మేడ, గట్టు, చెట్టు మొదలగునవి. ఇక్కడ చూడండి క్లీబ సమాలు.
క్లేబా సమాలు. క్లేబం అనగా క్లేబం నపుంసకలింగమును సూచిస్తుంది. మూవర్ణం చివరగల పదాలు క్లేబతుల్యాలు అవుతాయి అన్నారు పరవస్తు చెన్నై సూరి గారు అని చెప్పి ఉన్నారు. ఇక్కడ ఏం చెప్పినాడంటే యోగ్యము, ఈయన ఉదాహరణ ఇచ్చినాడు. యోగ్యము, శరణము, నిదానము, ప్రధానము, అల్లము, సున్నము, అల్లము, సున్నము, బెల్లము మొదలైన పదాలు మనకి పరవస్తు చెన్నై సూర్య గారు బాల వ్యాకరణం ఆ గ్రంథంలో మనకి చెప్పి ఉన్నారు. మహన్మ అత్యార్థకములు ఉభయలింగాలు అంటే ఒకే పదం స్త్రీ పురుషుడు ఇద్దరిని సూచిస్తే వాటిని మహన్మ అత్యార్థకములు అనబడును. మహన్మత్యార్థకములు అనబడును. మహమ మహన్మాత్యార్థకములు అనబడును. ఉదాహరణ ఏమి ఇచ్చినాడంటే బిడ్డ, శిశువు, చుట్టము, బంధువు, మనిషి, వ్యక్తి అను పదములు మహన్మ అత్యార్థకములకు ఉదాహరణగా ఇచ్చినాడు. ఇవి ఉభయలింగాలుగా చెబుతారు. My channel చూడండి. మీరు మరిన్ని క్లాసుల కోసం మా ఛానల్ చూసి ఆనందిస్తారని కోరుకుంటూ ఇట్లు Pikki Kodandaram, Pikki power YouTube channel. ధన్యవాదములు.